Telangana Telugu Desam party Hyderabad parliament coordinator Nagu Nagesh ఆధ్వర్యంలో పాతబస్తీ లాల్ దర్వాజా 3 వద్ద కేసీఆర్, కేటీఆర్, harish rao దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ktr, హరీష్ రావులు ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ పాతబస్తీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Party Zindabad. BRS down down. Bihari party BRS down down. Bihari party BRS down down. Bihari party BRS down down. Telugu Desam Zindabad. Telugu Desam Zindabad. Chandrababu నాయకత్వం chandrababu నాయకత్వం. Bihari party BRS Zindabad. Telugu Desam Zindabad. Telugu Desam Zindabad. Chandrababu నాయకత్వం BRS down down. BRS down down. Bihari party BRS down down. Bihari party BRS down down. KCR down down. KCR down down. KCR down down. KCR down down. BRS down down. BRS down down. Chandrababu నాయకత్వం. KCR down down. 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 Chandrababu నాయకత్వం. BRS down down. BRS down down. Bihari party BRS down down. Chandrababu నాయకత్వం. chandrababu నాయకత్వం. chandrababu నాయకత్వం. యువగళం లోకేష్. KCR down down. KCR down down. KCR down down. Lokesh నాయకత్వం. లోకేష్ గారి నాయకత్వం.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ మరియు ktr, harish rao గారు ఇక్కడ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వల్ల వాళ్ళకు ఇబ్బందికరంగా పరిస్థితులు ఏర్పడుతున్నదని వాళ్ళు ఈరోజు తెలుగుదేశం chandrababu బంకంచెర్ల బూచి చూపెట్టి ఈ తెలుగుదేశం పార్టీ ఇట్లా తెలంగాణకు ద్రోహం చేస్తుందని వీళ్ళు ఏదైతే బీహారీ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. నిన్న మొన్న లోకేష్ బాబు గారు మనమంతా తెలుగు వాళ్ళము, అందరం కలిసి ఉండి బంకంచెర్ల ఏదైతే ఉన్నదో సెంట్రల్ కమిటీ నిర్ణయిస్తుంది, దానికి మనం ఎందుకు గొడవలు చేసుకుందాము, మనం అందరం కలిసి దీన్ని పరిష్కరించుకుందాం, తెలుగు వాళ్ళమంతా ఒకరి నుండి దేశంలోకి వెళ్ళ మనం తెలుగు వారందరము తెలుగుదేశం పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ తెలుగు వాళ్ళకు ఒక గుర్తింపు రావాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి, మనం రాష్ట్రాలుగా విభజించినా కానీ మనం అందరం కలిసి పనిచేద్దామన్నాడు. దానికి harish rao గారు ఏమంటారు, మీ నాయనకు అడుగు ఆయనకు అడుగు అని అంటుండు. నువ్వు ఆర్థిక మంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని ఎంత దోపిడీ చేసిర్రు, తెలంగాణని తెలంగాణ సెంటిమెంట్ ద్వారా మొత్తం రాష్ట్రాన్ని దివాలా తీసిర్రు.
నదుల పేరిట దోపిడీ చేసిర్రు, ఉద్యోగాల పేరిట అసలు నిరుద్యోగ సమస్య పేరు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించలేదు. అదేవిధంగా మీరు ఏదైతే ఉన్నదో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని దళితులకు ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, అది చేయలేదు. మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏదైతే ఇచ్చిన వాగ్దానంలో ఏదైతే చెప్పిర్రో అవన్నీ ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా కేవలం ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో వస్తుంది, మా మనుగడ కష్టమవుతుంది అనే ఆలోచనతోటి మీరు ప్రతిసారి తెలుగుదేశం పార్టీ మేము ఏ సందర్భంలో కూడా మిమ్మల్ని విమర్శిస్తలేదు. అయినా కానీ భయం అన్నమాట, తెలుగుదేశం పార్టీ వస్తే ఈ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అనేది ఇక్కడ మిగలదు. బీఆర్ఎస్ పార్టీ ఎందుకంటే వాళ్ళ నిజ స్వరూపం తెలిసింది కాబట్టి ప్రజలకు మనకు ఒక మళ్ళా ప్రాంతీయ వివాదాలు నదుల పేరుతో రెచ్చగొట్టి దాన్ని లబ్ధి పొందాలని చూస్తున్నారు. harish rao గారు మీరు జాగ్రత్త. తెలుగుదేశం పార్టీ యువగళం ఇక్కడ లోకేష్ నాయకత్వంలో హైదరాబాద్లో మరియు తెలంగాణ ప్రాంతంలో యువకులందరూ ఏకమైతే నువ్వు నీ పార్టీ ఇక్కడ తెలంగాణలో అసలు ఉండదు. మొన్ననే ఎంపీ ఎలక్షన్లో మీకు 0 వచ్చినాయి. ఈరోజు పంచాయతీ ఎలక్షన్.